జనసేన టీడీపీ కూటమి విజయం తథ్యమన్న భయంతోనే వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున ఆ పార్టీ శాసనసభ్యులను నియోజకవర్గాలను మార్చుతూ స్థానచలనం చేస్తోందని జనసేన జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర సమన్వయ కమిటీ సభ్యుడు కందుల దుర్గేష్ వ్యాఖ్యానించారు. స్థానిక వెంకటేశ్వర నగర్ జనసేన పార్టీ కార్యాలయంలో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో కందుల దుర్గేష్ మాట్లాడుతూ, అధికారులు రెండు మూడేళ్లు ఉండి వెళ్లిపోతారు, శాశ్వతంగా ఉండేది మేమని ప్రజాప్రతినిధులు చెప్పటం సహజంగా వింటుంటామని, ఎందుకంటే పుట్టి పెరిగిన వాతావరణం కారణంగా అక్కడి సమస్యలు ప్రజలతో అనుబంధం కారణమని ప్రస్తావించారు. కానీ అభ్యర్థులకు స్థానచలనం వలన అక్కడి ప్రజలతో అనుబంధం, సమస్యల పట్ల అవగాహన ఏముంటుందని ప్రశ్నించారు. పైగా మూడు నెలల్లో అవగాహన ఎలా ఏర్పడుతుందన్నారు. Why not one seventy five అంటూ బీరాలు పలికిన సీఎం జగన్ ఇప్పుడు అభ్యర్థులను మార్చడం చూస్తుంటే వైసీపీని ఎలా విశ్వసించాలని దుర్గేష్ ప్రశ్నించారు. వైసీపీ ప్రభుత్వంలో మద్యం, ఇసుక దోపిడీకి హద్దు లేకుండా పోయిందని ధ్వజమెత్తారు. అంగన్వాడీ వర్కర్స్ చేస్తున్న సమ్మెకు మద్దతు తెలుపుతున్నామని దుర్గేష్ చెప్పారు. పాదయాత్ర సమయంలో అంగన్వాడీ వర్కర్ సమస్యలు పరిష్కరిస్తామని నమ్మబలికి ఇప్పుడు తమ కోర్కెలు తీర్చమని అడుగుతుంటే ఎస్మా చట్టం ప్రయోగించడం శోచనీయమన్నారు. గత ఎన్నికల్లో రాజమండ్రి రూరల్ జనసేన అభ్యర్థిగా పోటీ చేశానని, తనను ఎమ్మెల్యేగా చూడాలని చాలామంది అనుకుంటున్నారని చెప్పారు. ఎక్కడి నుంచే పోటీ చేయడానికి టికెట్ వస్తుందన్న ధీమా ఉందని చెబుతూ అధిష్టాన నిర్ణయమే శిరోధార్యమన్నారు. City incharge Atti Satyanarayana, Cherukuri Venkata Ramarao, Y Srinivas, Ramakrishna Goud, Chappa Chinnarao, Haseena Begum, Beeraka Prakash తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ రాజకీయాల్లో కొత్త విధానం తీసుకొచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఈ రాష్ట్రంలో ఏ ప్రాంతంలో ఉన్న నాయకులకి ఆ ప్రాంతంతో అనుబంధాలు ఉండవు, ఆ ప్రాంత సమస్యల మీద అవగాహన ఉండే అవకాశం లేదు. కొత్తగా మారిన జిల్లాల ప్రకారం అయితే జిల్లాలు జిల్లాలే మారిపోతున్నారు పోటీ చేసేటువంటి అభ్యర్థులు. అప్పుడు ఆ జిల్లా సమగ్ర స్వరూపం కానీ, ఆ జిల్లా యొక్క నైసర్గిక స్వరూపం కానీ ఏ విధంగా వాళ్ళకి అర్థమవుతాయి అనేటువంటి వాటిని నేను అడుగుతా ఉన్నాను. ఇది రాజకీయాల్లో మౌలికమైన ప్రశ్న. నేనేదో రాజకీయ నాయకుడిగానో లేకపోతే ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వ్యక్తిగానో మాట్లాడడం లేదు ఈ మాట. రాజకీయాల్లో ఉండవలసినటువంటి కనీస ధర్మం ఏంటంటే ఆ ప్రాంతం పట్ల మనకు అవగాహన ఉండాలి. ఇక రేపో మాపో ఎన్నికలు రాబోతున్నాయి. రేపో మాపో ఎన్నికలు రాబోయే ముందు మీరు ఈ రకమైనటువంటి విధానం ఇంకా అలా కొనసాగిస్తూనే ఉన్నారు. రమారమి అరవై నుంచి డెబ్బై మందిని స్థానచలనం చేస్తారనేటువంటి మాట మీకు వినపడతా ఉంది. ఇప్పటికే నలభై మంది దాకా అయ్యారనేటువంటిది కూడా మనందరం చూస్తూ ఉన్నాం. ఈ ఒక నెల రెండు మూడు నెలల కాలంలో ఏ మేరకు మీరు మార్చినటువంటి అభ్యర్థులు ఆ ప్రాంత సమస్యలను అర్థం చేసుకోగలుగుతారు? ఏ రకంగా ప్రజలతో మీకు అనుబంధం ఏర్పడుతుంది? ఎందుకు మిమ్మల్ని విశ్వసించాలి ప్రజలు?
ఎప్పటి నుంచో ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు, ఎప్పటి నుంచో ఇక్కడ సమస్యల పట్ల అవగాహన ఉండి వాటిని పరిష్కరించడానికి నిరంతర నిర్విరామ కృషి చేస్తున్నటువంటి నాయకుల్ని పక్కన పెట్టి మీరు చూపించినటువంటి ఎవరో గన్నయనో పుల్లైనో ఎల్లైనో ఎన్నుకోవాల్సిన అవసరం స్థానిక ప్రజలకు ఏముంది అనేటువంటి మాట ఒక రాజకీయ పార్టీలో చాలా కాలంగా ఉన్నటువంటి వ్యక్తిగా నేను మాట్లాడుతూ ఉన్నాను. దీన్ని మీ భయాన్ని ప్రస్ఫుటం చేస్తూ ఉంది. మీరు ఖచ్చితంగా రేపు జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి విజయ దుందుబి మోగించబోతుందనేటువంటి భయం మీ వెన్నులో చలిని పుట్టిస్తుంది, మీ వెన్నులో వణుకు పుట్టిస్తుంది అనేటువంటి మాట స్పష్టమైంది. కాబట్టి దానికి తోడు మీరు నేను సర్వాంతర్యామిని, లేకపోతే నేను సర్వం నేనే సామ్రాజ్యానికి అధినేతనని చెప్పుకునేటువంటి మీరు ఇవాళ మీరు తీసుకున్న నిర్ణయాలకి మీ పార్టీ వాళ్ళు మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోతున్న సందర్భం కూడా మనం చూస్తూ ఉన్నాం. నేను హండ్రెడ్ పర్సెంట్ పోటీ చేస్తాను. రెండోది ఏంటంటే రెండోది ఏంటంటే ఇప్పుడు ఎన్ని సీట్లలో పోటీ చేయాలనేటువంటిది ఇక అతి త్వరలోనే పండగ లోపలనే డిసైడ్ అవుతాయి. ఇంకా వాళ్ళిద్దరు కూర్చోవాలి, కూర్చుందో డిసైడ్ అవుతాయి.